Hi hello friends, welcome to tutorial learning channel. ఈరోజు గూగుల్ పే ద్వారా మనం personalloan అలాగే బిజినెస్ లోన్ ఎలా పొందాలో చూద్దాం. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మా ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు గూగుల్ పే ద్వారా మనకి బెనిఫిట్స్ చూసుకుంటే వడ్డీ రేట్లు చూసుకుంటే thirteen point nine nine percent నుంచి అయితే మొదలవుతాయి. అలాగే రుణం పరిమాణం చూసుకుంటే టెన్ థౌజండ్ నుంచి లక్ష వరకు అయితే మనకి లోన్లు అయితే పొందవచ్చు. అలాగే కాల పరిమితి చూసుకుంటే ఆరు నెలల నుంచి నాలుగేళ్ల లోపు అయితే మనకి తిరిగి చేయాలి మనం. ఈఎంఐ చూసుకుంటే నెలకు వెయ్యి రూపాయల నుండి ఈఎంఐ అయితే మొదలవుతుంది. గూగుల్ పేలో రుణ అర్హత ప్రమాణాలు మనకి క్వాలిఫికేషన్స్ వయసు చూసుకుంటే ఇరవై ఒకటి నుంచి యాభై యాభై ఏడు సంవత్సరాలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే క్రెడిట్ స్కోర్ చూసుకుంటే సిక్స్ హండ్రెడ్ సిబిల్ స్కోరు లేదా సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఎక్స్పీరియన్ కంటే ఎక్కువ ఉండాలి. ఆదాయ వనరులు బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే నిరంతరం ఆదాయం అవసరమైతే ఉండాలి. అలాగే గూగుల్ పేలో రుణం కావాల్సిన డాక్యుమెంట్లు కేవైసీ డాక్యుమెంట్స్, అలాగే పాస్పోర్టు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ లాంటి ఆధారాలు అయితే మనకు ఉండాలి. గూగుల్ పేలో రుణంకి ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. ముందు గూగుల్ పే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. యాప్ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఈజీగా. loan అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి అప్లై now అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే చాలు, మీరు ఇంకా అప్లై చేసేసుకోవచ్చు ఈజీగా.